అందరికీ నమస్కారం యాక్చువల్లీ ప్రెస్ మీట్ నన్నే పెట్టిండాలా విలేకరులు వీళ్ళందరూ కూడా బాధపడతారు ఏమన్నా ఒక సండే లేదు ఏం లేదు వీళ్ళే మీట్లు చంపుతారే అందులో వాళ్ళు మన ఏదో పాపం బాగా సతాయి చేసినట్లుంది ఇంత కొడుకు మాట్లాడినారు ఆయన ఉండే స్టోరీ అంటే లేని స్టోరీ ఇంత కొడుకు మాట్లాడినారు సరే అది వాళ్ళు వీళ్ళైతే వదిలేస్తాం అది వద్దు మరొకసారి మా పిలుపుని అందుకు మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రెస్ వారు అందరు కూడా నా ధన్యవాదాలు పలమనేరు ప్రజలకు అందరికి కూడా ఒక విజ్ఞప్తి ఇరవై ఐదో తారీకు మున్సిపల్ కౌన్సిల్ ఉందనేసి వన్ వీక్ ముందు వాళ్ళు లెటర్ పంపించినారు మేము పోయినాం మేము ఒక్కరే పోలేదు అక్కడ మేము నలుగురే పోలేదు అక్కడ టీడీపీ కౌన్సిలర్స్ మాత్రమే పోరా మీరు కూడా ఉన్నారు విలేకరులు అందరూ ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు ఉన్నారు మామూలుగా ఉన్నాం ఇంకా అప్పటికి పదకొండు గంటలకు మీటింగ్ అంటే పదకొండు ఉన్నారు పదకొండు ముక్కలు చూసి వీళ్ళు వచ్చేది లేట్ అవుతాము ఏదైనా మీ సమస్యలు ఉంటే వీళ్ళు చెప్పండి అధికారులకు అన్నారు మేము ఏదో వాళ్ళ నలుగురు మేము నలుగురు ఏదో చెప్పాము అది అయిపోయింది నేను బయట వచ్చన్న ఏమన్నా ఏమో రాలేదు వాళ్ళు వాళ్ళకి ఏదో సమస్య అంట అది బాగాల్లో సమస్య లేకపోతే ఇంకో సమస్య ఇంకో సమస్య మేమేదో నేను చెప్పిన అప్పటికి బాగా వినాలా వాళ్ళు ఏదో గాలి వాడుతున్నారు లేకపోతే ఏదో మాకు వినిపిస్తూ ఉంది వాళ్ళు వాళ్ళకి పోటీ అంట అందుకని రాలేదు అన్న అంతే వీళ్ళు ఎందుకనో ఓ మీసాలు తిప్పేదొగుడు దొడగొట్టేదొకడు అయ్యో మొగుడు అనేది ఒకడు పెడ్లాం అనేది ఒకడు ఇదేందండి ఇది ఇంతగా ఉంది నేను మామూలుగానే చూసినా జమ్మలక్కడ బొమ్మ సినిమా నా ఏం సినిమా అదే ఆ సినిమాలో మొగలు మొగలు పెళ్ళి చేసుకుంటారు వాడేదో వాడేమరంటే నేనే నీకు మొగుడు అంటాడు నా పిల్లల ఒకే జగడం ఇదేంది ఇది నువ్వు మాండిపుడి పెళ్లి చేసుకుంటూ ఇంట్లో జగడాలు పెట్టే మహిళంద్రస్ ఆమె దండం పెడతాను దయచేసి ఇంట్లో జగడాలు పెట్టద్దండి ఒకవేళ అట్లా మొఘలనే పెళ్లి చేసుకోవాలంటే మదన్పల్లిక పుంగునూరుకు పొండ లేకపోతే శుక్రాల శుక్ర సగడ్డకి పొండ లేకపోతే మీ మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ ఉన్నాడు కదా అదే తోడ కొడతాడు చూడు ఆయన తోడ ఎందుకు కొడతాడో తెల్ల మీసాలు ఎందుకు తిప్పుతాడో తెల్ల ఆ మార్కెట్ తీరు కన్నా వాళ్ళు వస్తారు వాళ్ళు చేసుకోవాలంటే కాలం నన్నేంది రా సార్ అందులో నేను ముసిలోడు అయిపోయినా బట్టతలు ఉంది నేను నీ మాత్రం అందగాడు కూడా కాదు నేను నీ మాత్రం అందగాడు ఉంటే నేను మళ్ళీ గడ్డూరు కాలనీలో పోయి ఆడో ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ లేదు అటు నువ్వు చేస్తా నేను చెప్పలా అట్లా బాధలు ఎందుకు వస్తుంది మాకు అవసరం ఇవంతా కొంచెం చూసి మాట్లాడండి నేనేమన్నా రాలేదు మీటింగ్కి ఏం సమస్య తెలియదు ఎందుకన్నా కౌన్సిల్ నాకు తప్ప దానికి ఎందుకు రాస్తాం ఇట్లే తెచ్చిపోతారు ఒకడేమి రాట్ల ఇట్లా అంటాడు ఒకడేమి ఇట్ల ఇట్లా అంటాడు కొట్టుకుంటాడు చూసుకోండి బా ఎందుకు గులిగులికి పడుతూ ఉన్నారు మీకంటే మేము ఎక్కువ నాటకాలు వేసేదాంట్లో సూపర్గా వేస్తాం మేము మేమంతా ఆడి ప్రజలు వీళ్ళు బాగా ఆడతారు ఓకే అనేసి మాకు అధికారం ఇచ్చింది మీరు సరిగా ఆడరని తెలుసు నువ్వు మళ్ళీ మా వాటిలోకి వచ్చి మేము కౌన్సిల్ నిలబడతాం ఇరవై ఆరు మంది నిలబడతారు నిలబెడతారు ఎందుకు నిలబెడతారు నిలబెడతా మీకు ఓట్లేస్తారా జనాలు మీరు ఎన్ని పెన్షన్స్ పెరిగేస్తుంది తెలుసా ఇండ్లు పెద్దదిగా ఉంది అది పెద్దది ఉంది ఇది ఉంది అది ఉంది ఎన్ని ఎంతమంది కడుపు మంట పోసుకుంటారు మీరు ఇంకా ఊరు కడుపు మంట పోసుకోవాలని వస్తారు మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళు మేము ఏదైనా మాట్లాడితే దాన్ని ఎత్తి చూపించండి ఒప్పుకుంటాము నేనే మొగుడు నీకు ఏదో చిట్టా ఉంది ఏమేముంది అన్ని పెట్టు మా దగ్గర కూడా ఉంది ఇంకొక అతను మాట్లాడతాడు అతను ఎట్లా యోగ్యుడు అంటే ఇదే పార్కులో కిరణ్ కుమార్ కమిషనర్తో కలుపుకొని నా దగ్గర రికార్డు ఉంది ఊరికే మాట్లాడి నేను చెట్లంతా కొట్టి అమ్మిది కాదా నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి ఇప్పుడు కూడా ఇస్లా మీకు కూడా సరి జాతి వాళ్ళు ఎరుకుల వాళ్ళు వాటిలో ఉన్నారు పాపం పేదవాళ్ళు ఏదో పందులు మెప్పు ఉంటే జీవం పోసుకుంటా ఉంటే తమిళనాడుకి అమ్మినావా లేదా తమిళనాడు వాళ్ళకి అడవిలో పోయి డబ్బులు తీసుకున్నావా లేదా మన దగ్గర అయినా కొంచెం గుర్తు అయినా మీ పార్టీ వల్ల నేను కుక్కను కొట్టినట్లు కొట్టి గంటా ఊర్లో ఆ జండా మట్టంలో మేము కొట్ల మేము కొట్టేవాళ్ళు కాదు తిట్టేవాళ్ళు కాదు మీ వైసీపీ పార్టీ వాళ్ళే మీ రఫ రఫ బ్యాచ్ వాళ్ళే కబ్జా కోరులే ఊరికే మా నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడమనుకో శాంతి నేను బాగా చేస్తా నా గురించి నీకు ఇంకా సరిగా తెల్లా జడ్డ మటంలో చెట్లు కోసే అమ్మ ఏమి తెలియదు నీ వాటిలో ఎత్తుకున్నాం అనుకో ఊరు వదిలి వెళ్ళిపోతావు కాబట్టి ఏం మాట్లాడినా ప్రజాప్రయోగంగా మాట్లాడండి అభివృద్ధి గురించి మాట్లాడండి ఇంకా మవళ చెప్తారు ఏమేమి అభివృద్ధి ఏమేమి కబ్జాలు మీరు చేసింది అన్నీ చెప్తారు ఎందుకంటే అన్నీ నేనే మాట్లాడేస్తే మళ్ళీ ఇదైపోతుంది కాబట్టి చూసి తోడకొట్టుకున్నట్టు కూడుకొని చూసి కొట్టుకున్నాయి నాకు చాలా ఇబ్బంది పడతాం మళ్ళీ అదే మళ్ళీ రెడీ అదేదో సినిమాలో నారాయణ కొట్టుకుంటాను అట్లుడే రేనా మాదిరి ఆ మాదిరి అంతా కొట్టద్దు నీకంటే ఎక్కువ కొడతాం డైరెక్ట్గా ఒక్కొక్క కొడతాం మేము నువ్వు ఊరికే మీడియా వాళ్ళ పాము ఇబ్బంది పెట్టుకుంటున్నావు కొట్టకూడదు ప్రజలు హర్శించే విధంగా ఉండాలి మనం ఏం మాట్లాడినా ఏం చేసినా అందరికీ నమస్తే ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి